నువ్వు దేవుని నమ్మిన బిడ్డలు మీరు. ఒక బీదవాడు, అడుక్కునేవాడు, ఒక గుడ్డివాడు, చూపు లేనివాడు, కాలు లేక కుంటివాడు, నడిచి అటువంటి వాడు, పక్షవాతముతో మంచనబడి ఉన్న వ్యక్తిని, రోగి అయి ఉన్న వ్యక్తిని నువ్వు చిన్న చూపు చూడకు దేవుని బిడ్డ. బలహీనుల పట్ల దేవుడు ఉంటాడు, రోగుల పట్ల దేవుడు ఉంటాడు, బీదల మీద దేవుని హస్తము ఉంటది, లేని వాళ్ళ మీద దేవుని కృప ఉంటది. అందంగా పుట్టలేనటువంటి వారి మీద దేవుడు వారిని చాలా ప్రేమిస్తాడు దేవుని బిడ్డ. కానీ లోకము, కుటుంబము పై రూపాన్ని చూసి ద్వేషిస్తారు, పై రూపం బాగుంటే ప్రేమిస్తారు దేవుని బిడ్డ. ఈరోజు నీ మనసు ఎట్లా ఉందో కానీ నా దేవుడు, నువ్వు చాలా ఎదుటి వారిని చులకన చేస్తున్నావు, చిన్న చూపు చూస్తున్నావు దేవుని బిడ్డ. ఈరోజు ఒక కాలం వస్తుంది దేవుని బిడ్డ.